మీకు ఇది నువ్వుల నూనె అండి. అదిగో నువ్వుల నూనె చూసారా? ఇదిగోండి నువ్వుల నూనె. ఇదిగో నువ్వుల నూనె తీసుకొచ్చాను. అర లీటర్ తీసుకొచ్చి నువ్వుల నూనెని ఇదిగోండి జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులు ఉంటాయి చూసారా బయట, జిల్లేడు ఆకులు వేసి నూనె బాగా మరగపెట్టానండి. ఈ నూనెని ఇదిగో బాగా మరగపెట్టి ఈ నూనె వచ్చింది నాకు. అయితే ఇది నొప్పులు ఎక్కడన్నా ఉంటే గనక నొప్పులకి రాసుకున్నాం అనుకోండి తగ్గుద్దంట. ఇది నేను చేసి కూడా 3-4 రోజుల పైన అవుతుంది. సీసాలో పెట్టాను అనమాట, గాజు సీసాలో పెట్టాను. ఎక్కువగా ప్లాస్టిక్ వాడుకోకుండా గాజు వాడుకుంటే మంచిది. అయితే గాజు సీసాలో పెట్టాను నేను. ఇదిగోండి గాజు సీసాలో పెట్టాను. అయితే ఏమైందంటే ఈరోజు మార్నింగ్ నేను చెత్త వేయటానికి మెట్లు దిగుతున్నానండి, జారి పడ్డా. ఈరోజు వర్షం పడింది కదా, ఆ మెట్ల మీద చినుకులు ఉన్నట్లు ఉన్నాయి బాగా. అసలు ఎట్లా అంటే కాలు ఇదిగో చూడండి, కాలు ఎట్లా వాసింది. ఇదిగోండి కాలు, అదిగో కాలు చూసారా వాసింది, అదిగోండి చూసారా. అయితే అసలు చాలా బాగా నొప్పి వచ్చిందండి. నొప్పి వచ్చేటప్పటికి ఇంకా చెత్త ఇలా పైనే ఉన్నాను, చెత్త నా చేతిలోనే ఉంది. తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ పెట్టి నిదానంగా ఈ ఇమీడియట్లుగా ఈ నూనె రాశానండి. కొద్దిగా చేత్తో తీసుకొని మసాజ్ లాగా చేశాను. అయితే బాగా వాపు వచ్చింది కాలుకి. తర్వాత 2 సార్లు రాశాను ఇది ఎమ్మటే నిదానంగా, అంటే గట్టిగా మసాజ్ చేయకుండా స్లోగా రాశాను అనమాట. బాగా స్లోగా రాశాను. వాపు తగ్గిందండి, తగ్గింది. ఏళ్ళు కూడా కొద్దిగా అటు ఇటుగా పనిచేస్తున్నాయి. ఈరోజు పొద్దున్నే నేను పడింది. జిల్లేడాకులు వేసుకొని రాసుకోవచ్చు, లేదంటే పచ్చి జిల్లేడాకులు తీసుకొని వచ్చి ఈ నూనె కాసిన నూనె పెట్టుకున్నాం కదా, దాని మీద వేసి కొద్దిగా పసుపు వేసి పేనం మీద, అట్ల పేనం ఉంటుంది సార్, దాని మీద జిల్లేడాకులు పెట్టాలి. పెట్టి దాన్ని తిరగేసుకొని అటు ఇటు ఈ వాపులు వచ్చినాయి చూసారా, ఇక్కడ మనం గుడ్డ పెట్టి కానీ దారం పెట్టి కానీ కట్టేసుకొని వాపు వచ్చిన చోట మొత్తం ఒక వారం రోజులు చేస్తే తగ్గిద్దంటండి. చూద్దాం, నేను ట్రై చేస్తాను. హాస్పిటల్కి అయితే వెళ్ళలేదు నేను, నడుస్తున్నా కదా, వాపు కూడా తగ్గింది కదా అనుకుంటున్నాను. ఇప్పటికి 4-5 గంటలైంది నేను పడి. చూద్దాం ఏం జరుగుద్దో. ఇంకా వాపు తగ్గక ఇంకా నొప్పి ఉంటే కనుక అప్పుడు వెళ్తాను నేను హాస్పిటల్కి.